Hi hello everyone, welcome back to Valliram vlogs channel. తిను మా సిస్టర్ అండి. తిన నేమ్ వచ్చేసి కోమలి. తిను సమ్మర్ హాలిడేస్ అని చెప్పి వాళ్ళు బాబుని తీసుకుని మా ఇంటికి అయితే వచ్చింది. సో తనకి ఇష్టమైనటువంటి చింత చిగురు పచ్చిరొయ్యలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. నేనైతే మా చెల్లిని చెల్లి అని పిలుస్తాను, పేరు పెట్టి ఎప్పుడూ పిలవనమాట. మరి మీలో ఎంతమంది ఇలా పిలుస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్కి వచ్చేసి చెల్లి onions and green chillies cut చేస్తానంది. నేనైతే చింత చిగురు మట బాగు చేద్దామని చెప్పి ఇక్కడ చింత చిగురు ఆకులకున్నటువంటి కాళ్ళనంతటిని కూడా శుభ్రంగా సెపరేట్ చేసుకోవాలి. ఇక్కడ రొయ్యలు వచ్చేసి వన్ కిలో ఆఫ్ రొయ్యలు అయితే తీసుకున్నాను. చింత చిగురు వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింత చిగురు అయితే తీసుకున్నాను. ఆనియన్స్ వచ్చేసి పెద్ద ఉల్లిపాయలు ఒక ఫోర్ వరకు తీసుకోవాలి. పీసెస్ అనేవి ఆనియన్స్ మరి చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియం సైజులో ఉంటే సరిపోతుంది. చిల్లీస్ వచ్చేసి కారానికి సరిపడివి. నేను ఇక్కడైతే ఒక ఎయిట్ నుంచి నైన్ చిల్లీస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా ఈ కర్రీని మేము మట్టి పాత్రలో ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయ్యమాట. సో అందుకని చెప్పి మట్టి పాత్రలో నేను ఇది ప్రిపేర్ చేయడం కోసము ఆయిల్ అనేది పోసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ చింత చిగురు అండ్ రొయ్యలు కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఈ కర్రీ అయితే మటుకి మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ మనకి ఏమన్నా కర్రీ మిగిలితే బయట పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత రొయ్యలను కూడా వేసేసుకుని మనం మూత పెట్టి సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకుంటే రొయ్య అనేది కుక్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, కాళ్ళన్నీ సపరేట్ చేస్తాను కదా. ఇప్పుడు టూ హ్యాండ్స్ మధ్యన ఇలా ఆకును వేసుకుని మనకి నలుపుతమాట కర్రీలో కలిసిపోతుంది. ఒకవేళ ఆకు బలంగా వేసుకుంటే కొంచెం బరకగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఎప్పుడూ కూడా అమ్మ ఈ విధంగా ప్రిపేర్ చేసేవారు అనమాట. సో నేను కూడా అదే విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఫైనల్గా ఇక్కడ రొయ్యలు కుక్ అయిపోయినాయి కదా, రుచికి సరిపడు ఉప్పుని యాడ్ చేసేసుకుని దీంట్లోకి రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు రెడ్ చిల్లీ పౌడరు టేస్ట్గా అనిపించకపోతే దీనికి బదులు ఒక ఫోర్ నుంచి ఫైవ్ ఎక్స్ట్రా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ రెడ్ చిల్లీ పౌడరు యాడ్ చేసుకుని చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. కొద్దిగా వాటర్ అనేది పోసి ఈ రొయ్యల్ని మరి కొంచెం సేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే రొయ్యల్లో వాటర్ సగానికి పైగా మట ఎగిరిపోయినాయి. ఈ స్టేజ్లో అన్నమాట ఈ చింత చిగురు పొడాన్ని అయితే యాడ్ చేసేసుకుని రిమైనింగ్ వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయే వరకు మనం మూత పెట్టి దీన్ని కుక్ చేసుకుంటే ఎంతో యమ్మీ యమ్మీ చింత చిగురు రొయ్యలు అయితే రెడీ అయిపోతుంది. ఈ చింత చిగురు అనేది అన్ని సీజన్లో దొరకదండి, ఓన్లీ ఈ సీజన్లోనే దొరుకుతుంది. సో అందుకని చెప్పి ఎవరైనా ఒకసారి తినకపోతే మటుకి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు ఒకసారి తిన్నారంటే రెండోసారి కూడా కావాలనిపించేంత టేస్టీగా అయితే ఉంటుంది. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, నేను చేసినటువంటి ఈ చింత చిగురు రొయ్యల కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి. దానికన్నా ముందు మన వీడియోని లైక్ చేయండి. Please subscribe.